Welcome to bhooloka swargam. ఇలాంటి అందమైన పువ్వులను ఎప్పుడైనా చూసారా? బలంగా మొలిచిన కాండం, పచ్చని ఆకులు చూడగానే మనసు హాయిగా మారిపోతుంది కదా. ఇదే మన అడీనియం మొక్క లేదా ఎడారి గులాబీ. దీన్నే డిజర్ట్ రోజ్ అనేసి కూడా అంటారు. ఎందుకంటే చూడ్డానికి సేమ్ గులాబీలానే ఉంటుంది కదా, పైగా ఎడారి మొక్క అనేసి డిజర్ట్ రోజ్ అనేసి అంటారు. ఇది పువ్వుల కోసం పెంచే ఒక గొప్ప మొక్క అన్నమాట. వీటి పువ్వులు అయితే చాలా అందంగా ఉంటాయి. అలానే మొక్క కూడా చాలా బాగుంటుంది. ఈ మొక్క యొక్క కాండం, దాని ఆకృతి చాలా అందంగా ఉంటాయి. పువ్వులు పూయకపోయినా మొక్క మాత్రం చాలా అందంగా ఉంటుంది. కానీ చాలామంది నన్ను అడిగారు పువ్వులు సరిగ్గా పూయట్లేదు అనేసి. పువ్వులు రావట్లేదు అంటే దానికి సరైన పోషకాలు అందట్లేదు అనేసి అర్థం. మొక్కకి సరిగ్గా పోషకాలు అందలేదనుకోండి, పువ్వులు పూయడం సరికాదు కదా, మొక్క సరిగ్గా ఎదగదు, బలహీన పడిపోతుంది. అలానే మొక్క కాండం కూడా పెరగదు. ఈ మొక్కకి అందం ఈ మొక్క యొక్క కాండమే కదా, అలానే పువ్వులు కూడా. అందుకే నేను ఈరోజు మీకు ఈ సీక్రెట్ ఎరువుని చెప్పబోతున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయేది ఇస్తే మొక్క కాండం బలంగా పెరుగుతుంది, అలానే పువ్వులు కూడా బాగా పోస్తాయి, ఎక్కువ పోస్తాయి. అయితే ఇది ఎలా చేయాలో చూసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేశారనుకోండి నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అలానే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఎడీనియం మొక్కకి ఇలా పువ్వులు బాగా వచ్చి మొక్క హెల్తీగా పెరిగి కాండం బాగా పెరగాలంటే దానికోసం నేను ఇంట్లో ఉండే వాటితోనే చేస్తున్నాను. ఫస్ట్ నేను 2 గుడ్డులు తీసుకుంటున్నాను. ఇవి ఉడకబెట్టేసిన గుడ్లు అన్నమాట. వీటిపైన తొక్కలు ఉంచేయచ్చు, గుడ్డు తొక్కలు తీయనవసరం లేదు. ఫుల్ తొక్కలతోనే మిక్సీలో వేసేసుకోవాలి గుడ్లని. ముక్కలేం కోయనవసరం లేదు, ఎందుకంటే ఎలాగ మిక్సీ జార్లో వేసాక ఇంక మొత్తం ఎలాగ పేస్ట్ అయిపోతాయి కదా, అందుకనేసి గుడ్డుని గుడ్లా వేసేస్తున్నాను. లేదంటే ఒక 3-4 ముక్కల కింద కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మస్టర్డ్ కేక్ని వేసుకుంటున్నాను. ఇది ఇంట్లో తయారు చేసుకున్నదే, బయట కూడా అమ్ముతారు, ఆన్లైన్లో కూడా అమ్ముతున్నారు. కావాలంటే చెక్ చేయండి. మస్టర్డ్ కేక్ ఆవాలు ఉంటాయి కదా, మనం పోపుల్లో వేసుకునే ఆవాలు, వాటి చెక్క అన్నమాట. అదే వాటిది ఆయిల్ తీసేయగా వచ్చిన పిప్పు ఆవాల చెక్క అనేసి అంటారు. ఇంగ్లీష్లో అయితే మస్టర్డ్ కేక్ అన్నమాట. దీన్ని ఒక 2 గుప్పెళ్ళంత వేస్తున్నాను. వేసేసాక ఫస్ట్ దీన్ని మూట కట్టేస్తాను. మళ్ళీ ఇందులో వాటర్ పడినాయి అనుకోండి మొత్తం వేస్ట్ అయిపోతుంది కదా, పైగా నేను కవర్లో పెట్టాను, అందుకనేసి కొంచెం గట్టిగా కట్టేసుకుని అప్పుడు దీన్ని మిక్సీ చేసేసుకుందాము. ఒకవేళ మీ దగ్గర ఇలా ఆవాల చెక్క లేదనుకోండి, మస్టర్డ్ కేక్ లేదనుకోండి, మీరు ఏం చేస్తారంటే ఆవాలు ఉంటాయి కదా, ఇలా మనం కిచెన్లో వాడుకునే ఆవాలు, వాటిని తీసుకోవచ్చు. క్వాంటిటీ ఎంత తీసుకోవాలంటే, మరి ఇందులో ఆయిల్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వద్దు, కొంచెం తీసుకోండి.
ఇలా ఒక రెండు ఎగ్స్కి ఇన్ని తీసుకుంటే సరిపోద్ది. ఇలా ఆవాలు కూడా వేసేసి గ్రైండ్ చేసేసుకోండి. మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. నేను ఆడేసాను, మిక్సీ చేస్తాను. చూడండి ఎలా పేస్ట్ అయిపోతుందో. వాటర్ వేసాను, నేను మర్చిపోయాను చెప్పడం. వాటర్ వేసుకుని చేసుకోవాలి, అవ్వదు లేదంటే. కొంచెం వాటర్ ఎక్కువ వేసాను, అందుకని ఇంత క్వాంటిటీ వచ్చిందనమాట. వాటర్ వేసుకుని పేస్ట్గా చేసుకోవాలి. ఎగ్గే కదా, త్వరగానే అయిపోయింది. దీన్ని అయితే వాటర్లో డైల్యూట్ చేసుకోవాలి. నేను 10 లీటర్స్ బకెట్లోకే డైల్యూట్ చేస్తున్నాను. తక్కువ తక్కువే వేస్తాను మొక్కలకి. ఎడీనియంకి మామూలుగానే ఎక్కువ వాటర్ వేయకూడదు. ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు ఇలా ఎక్కువ ఎక్కువ వేసామనుకోండి, మళ్ళీ రూట్ రాట్ అయిపోతుంది. మామూలుగానే మనం ఎక్కువ నీళ్ళు వేసేసామనుకోండి ఎడీనియంకి, కాండం కుళ్ళిపోయి మొక్క చచ్చిపోతుంది. అందుకనేసి తక్కువ తక్కువ నీళ్ళే వేసుకోవాలి. అందుకనేసి నేను 10 లీటర్స్ బకెట్లోకి పెరుగు బకెట్లోకే కలిపాను. డైల్యూట్ చేసుకునే ఇవ్వాలి, అలా అనేసి అంత కాన్సన్ట్రేటెడ్ ఇచ్చేయకూడదు. మొత్తం కలిపేసుకుని దీన్ని మొక్కలన్నిటికీ ఇచ్చేస్తున్నాను. నేను వీటిని ఎడీనియమ్స్ కనే కాదు, వేరే మొక్కలకు కూడా వేస్తున్నాను. నేను ఎడీనియమ్స్ది కొమ్మలతో గుచ్చాను అనమాట, అవి కూడా బ్రతికాయి. నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. ఎడీనియమ్స్ కొమ్మలతో చాలా ఈజీగా బ్రతికేస్తాయి, మందారాల కన్నా ఈజీగా బ్రతికేస్తాయి. నేను మీకు చూపిస్తాను చూడండి. నేను టొమాటో మొక్కలు కూడా వేస్తున్నాను, ఎందుకంటే టొమాటోలు కాయలు బాగా వస్తున్నాయి అన్నమాట. జీబ్రా టొమాటో ఇది. నేను ఇలానే గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటికి ఇచ్చేసాను. ఫస్ట్ అడీనియమ్స్కి ఇచ్చాక మిగిలింది వేరే మొక్కలకి వేసాను అనమాట. ఇప్పుడు నేను మీకు కొమ్మలతో పెట్టింది చూపిస్తాను. ఇవే నేను కొమ్మలతో పెట్టాను అనమాట. ఈ ట్రేలో అన్నీ కొమ్మలతో పెట్టినవే ఉంటాయి. చూసారా, పిచ్చి మొక్కలు కూడా వచ్చేస్తున్నాయి. తీయలేదనుకోండి, మన మొక్కకేసిన బలం అన్నీ పిచ్చి మొక్కలు లాగేస్తాయి. చూసారు ఎంత బాగా వచ్చిందో. చిన్న చిన్న కొమ్మలు పెట్టినా అన్నిటికీ చిగుర్లు వచ్చేసాయి, ఒక్కటి కూడా చచ్చిపోలేదు. జస్ట్ నేను కొమ్మని కట్ చేసి గుచ్చేసాను అంతే. కనీసం కింద కొంచెం స్క్రాచ్ కూడా చేయలే. మామూలుగా కింద పై బెరడు తీస్తాం కదా ఎడీనియమ్స్కి, అలా తీయకపోయినా పర్వాలేదు, ఈజీగా మొలిచేస్తాయి. చూడండి, నేను 4 కొమ్మలు పెట్టాను, 4 బ్రతికేసాయి. ఇదైతే ఎంత చిన్నగా ఉందో చూసారా. దీనికైతే పువ్వులు కూడా వచ్చాయి. ఇదిగో మొగ్గలు కూడా వచ్చాయి, ఇంకా విడవలేదనుకోండి, మొగ్గలు కూడా వచ్చేసాయి. ఎడీనియమ్స్ చాలా ఈజీగా బ్రతికేస్తాయి. ఇది ఇంకొక మొక్క అన్నమాట. మా మమ్మీ తెచ్చింది, ఏం పువ్వులో తెలియదు. ఒకవేళ మీకు ఆకులు చూసి తెలిస్తే చెప్పండి. ఇది నేను 2 ఇంచుల కొమ్మ గుచ్చాను చూడండి, నేను మీకు చూపిస్తున్నాను కదా. నేను వేలు పెట్టిన వరకు ఉన్నది కొమ్మ. ఇంగో ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ వరకు ఉంది కొమ్మ. ఇవన్నీ చిగుర్లే. ఎంత బాగా వచ్చేసాయి చూడండి, ఎంత పెద్దగా పెరిగిపోయిందో. ఎడీనియమ్స్కి అదిను కొమ్మలు గుచ్చితే వస్తాయి, కానీ కింద బల్బ్ ఫామ్ అవ్వదు. ఎడీనియమ్స్కి కింద అందంగా ఇలా కుండలాగా ఆకృతి వస్తుంది కదా, అదైతే రాదు కొమ్మలతో గుచ్చిన వాటికి, ప్లెయిన్గా వచ్చేస్తుంది అంతే. ఈ ఎడీనియమ్స్ని మనం విత్తనాలతో కూడా పెంచుకోవచ్చు. కొమ్మలు గుచ్చినా వస్తాయి, విత్తనాలతో వస్తాయి. ఇక్కడ ఉంది కదా, ఇది విత్తనం అన్నమాట.
ఇది పండాక విడిపోతుంది. అప్పుడు లోపల నుంచి విత్తనాలు వస్తాయి. అవి వేసుకుంటే మొక్కలు వచ్చేస్తాయి. ఇంకో ఇప్పుడు మీరు చూస్తున్న మొక్క విత్తనం పడొచ్చిందే. నా దగ్గర ఉన్న డబుల్ పెటల్ అడీనియంకి కూడా విత్తనాలు వచ్చాయి. దీనికి కూడా నేను వాటిని కలెక్ట్ చేసి పెట్టాను. వాటిని వేయాలన్నమాట. అంటే మొక్క కొన్నదే, కానీ తర్వాత నాకు విత్తనాలు వచ్చాయి. ఇది నేను కొని తెచ్చిన మొక్కే, దీనికి విత్తనాలు వచ్చినాయి అన్నమాట. నేను కలెక్ట్ చేసి పెట్టాను, వాటిని వేసుకుందాం ఒకరోజు. అయితే ఇది నా సీక్రెట్ ఫర్టిలైజర్. ఇదైతే ఎడీనియమ్స్కి చాలా బాగా పనిచేస్తుంది. ఫ్లవరింగ్ అయితే చాలా బాగా వస్తుంది. మిగిలిన వాటికి ఇచ్చినట్టు ఎడీనియమ్స్కి మనం ఎక్కువగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వలేం కదా, అలాంటప్పుడు ఇది చేసి ఇవ్వండి. పువ్వులు అయితే చాలా బాగా పూస్తాయి. ఎడీనియమ్స్ కనే కాదు, మనం ఏ పువ్వుల మొక్కలకి ఇచ్చినా సరే చాలా బాగా పూస్తాయి. కావాలంటే ట్రై చేసి చూడండి. ఒక వారం తర్వాత నుంచి మీకు రిజల్ట్ కనిపిస్తుంది. మరి మొగ్గలు పైకి కనిపించాలంటే కనీసం వారం అన్నా పడుతుంది కదా మొక్క నుంచి మొగ్గ బయటకు రావాలంటే. ఈరోజు ఎరువు వేయగానే రేపొద్దున కల్లా భూమ్ అని పువ్వు వచ్చేది. టైం పడుతుంది కదా, అట్లీస్ట్ 1 వీక్ పడుతుంది. కానీ చెట్టు అంతా పువ్వులతో నిండిపోతుంది, నన్ను నమ్మండి. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అలానే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.